జై శ్రీరామ్. మీరు చూస్తున్నది హనుమాన్ జంక్షన్. ఈ ఊరికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, పూర్వము నూజివీడు జమీందారు వెంకటాద్రి నాయుడు గారు ఇక్కడికి వచ్చినప్పుడు విపరీతంగా ఆకలి వేసిందిట. చుట్టూ బీడు భూములు, ఆ పరిసరాల్లో ఏమీ కనిపించకపోవడంతో ఒక వానరము అరటిపండు తీసుకువచ్చి ఆ జమీందారుకి ఇవ్వగా ఆ పండు తినటంతో ఆయనకి ఎక్కడలేని శక్తి వచ్చిందిట. అప్పుడు ఆయనకి ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మించాలనే ఆలోచన వచ్చి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆంజనేయ స్వామి ఆలయాన్ని కట్టించారట. స్వామి ఇక్కడ వానరముఖంతో మానవాకారంలో ఉంటారు. అరటిగెల వాలానికి చుట్టి ఉంటుంది. పశ్చిమ గోదావరి కృష్ణా జిల్లా సరిహద్దులో ఉంటుంది ఈ ఆలయం. ఐదవ నెంబరు జాతీయ రహదారిపై నాలుగు రోడ్ల కూడలిలో ఉంటుంది ఈ ఆలయం. విశాఖపట్నం, నూజివీడు, విజయవాడ, గుడివాడ ఇలా నాలుగు వైపులా వెళ్ళడానికి ఇక్కడ చౌరస్తా ఉంటుంది. కాబట్టి హనుమాన్ జంక్షన్ అనని పేరు వచ్చింది. ఇక్కడ వెళ్ళే వాహనాలు, వచ్చే వాహనాలు ఇక్కడ ఆగి స్వామివారిని దర్శించుకొని నిమ్మకాయ దండలు అవి వాహనాలకు కట్టించుకొని వెళతారు. స్వామివారికి ఇక్కడ మొక్కుబడులు అవి ఎక్కువగానే అందరూ భక్తులు తీర్చుకుంటారు. స్వామి చాలా మహిమాన్వితుడు. ఆ స్వామి పేరు మీదుగా ఇక్కడ హనుమాన్ జంక్షన్ అనే పేరు వచ్చింది ఈ ఊరికి. స్వామి అభయహస్తముతో అందరినీ ఆశీర్వదిస్తున్నట్లుగా ఉంటుంది. ముందుగా వినాయకుడి విగ్రహము, పైన ఇలా ఆంజనేయ స్వామి ఉంటారు. జై శ్రీరామ్. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.